Hi hello welcome to Vasantha saree collection double two one nine. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి నైన్ హండ్రెడ్ శారీస్ అండి. సిల్వర్ కట్ వర్క్ సారీస్, single piece మాత్రమే ఉందండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. సిల్వర్ కట్ వర్క్ సారీస్. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. ఆర్డర్ పెట్టుకున్న శారీకి మ్యాచింగ్ ఫాల్ ఫ్రీ. ఇలా కట్ వర్క్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది సిల్వర్ కట్ వర్క్. ఈ స్టోన్స్ మొత్తం బ్యాక్ సైడ్ వస్తుందండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. స్టోన్ వర్క్ వస్తుంది శారీ మొత్తం ఇలాగా. ఇలా white silver white silver cut work ఇలా వస్తుంది. కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమేనండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.